ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్గా ఎంజే అభిషేక్ గౌడ సోమవారం పదవీ బాధ్యతలు చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్ వెట్రిసెల్విని మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ ఏలూరు జిల్లాలో పౌర సరఫరాల శాఖ మరింత పటిష్టంగా పనిచేసేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లాలో రైతు సేవా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు ప్రక్రియ ప్రారంభం కానున్న దృష్ట్యా ప్రతి రైతుకు ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర అందేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పారు. జిల్లాలో వారం రోజుల పాటు జరిగే హేలాపురి ఉత్సవాలు విజయవంతం అయ్యేలా చూడాలని సూచించారు. అంతకుముందు జిల్లా జాయింట్ కలెక్టర్ ఎంజే అభిషేక్ గౌడ్ని జిల్లా రెవెన్యూ అధికారి విశ్వేశ్వరరావు, ఆర్డీఓ ఎం అచ్యుత అంబరీష్లు పూల మొక్కలు అందించి ఘనస్వాగతం పలికారు.
సార్. అభిషేక్ గౌడ ఎంజే. అందరికీ నమస్తే నమస్కారం. నా పేరు డాక్టర్ అభిషేక్ గౌడ ఎంజే. నేను కర్ణాటక మండ్య జిల్లా నుంచి వచ్చాను. నేను ట్వంటీ ట్వంటీ బ్యాచ్ అధికారిని. దీనికి ముందు నేను అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో జాయింట్ కలెక్టర్ అండ్ అదనపు పిఓఐటీడీఏ పాడేరులుగా వర్క్ చేశాను. సో నేను ఎంబీబీఎస్ గ్రాడ్యుయేట్. సో డాక్టర్ చేసి తర్వాత సివిల్ సర్వీస్ జాయిన్ అయ్యాను. ఇక్కడ ఏలూరు జేసీగా రావడానికి మనకు చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ ప్రజెంట్ నాకు ప్రొక్యూర్మెంట్, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు ఇమీడియట్ టాస్క్ ఉంది కాబట్టి దాని మీద దృష్టి చే పెట్టాలి అండ్ మంచిగా చేయాలి అని ఉంది. సో కష్టపడి అండ్ ఇష్టపడి పని చేయాలని. ఇప్పుడు టాస్క్ వచ్చేసి ప్యాడీ ప్రొక్యూర్మెంట్. ఈ గోదావరి బెల్ట్లో మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ టాస్క్ ఉంటుంది కాబట్టి సో దాని మీద దృష్టి పెడతాను అండ్ మంచిగా చేయాలని ఉంది. అది కాకుండా మనకి as a joint collector revenue works కూడా one of the main task ఉంటుంది కాబట్టి దాని మీద కూడా దృష్టి పెడతాను. అండ్ ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్లో మంచిగా నేర్చుకొని ఒక ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా తీసుకొని మంచి పని చేయాలి అని.